Hello friends, welcome to GOPI VLOGS WORLD. ఈరోజు మనం పోలవరం ప్రాజెక్టుకి వెళ్ళే దారిలో తాళ్లపూడిలో ఒక చర్చి కనపడింది. ఈ చర్చి వ్యూ కూడా చూపిద్దామని చెప్పి మీ గురించి ఆగాము. చాలా బాగుంది చర్చి, దాని గురించి ఆగాము మీకు చూపిద్దామని. చూడండి సార్, యేసుప్రభు విగ్రహం ఎంత బాగుందో. మరియమ్మ తల్లి విగ్రహం చూడండి, చాలా బాగున్నాయి విగ్రహాలు మట్టికి. మీరు వస్తే మట్టికి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు ఈ చర్చి మట్టికి. ఈ చర్చి కాడికి వస్తే మట్టికి 3-4 గంటలు గ్యారెంటీగా గడిపేస్తారా, అంత బాగుంది చర్చ్ అనేది. పక్కన గోదావరి అటు చాలా గాలి ఎంత ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కాదు కానీ మేము చూస్తూ ఉండిపోయాము. ఇంకా అలాగా పోలవరం వెళ్ళాలని చెప్పి ఇంకా వెళ్ళిపోయాము. వెంటనే వీడియోలు తీసుకుని చర్చ్ చూడండి, ఎంత విగ్రహాలు చూడండి, చాలా ఎంత బాగున్నాయి. చర్చ్ కూడా చూపిస్తాను చూడండి సరే. ఇది బయట నుంచి ఎంత బాగున్నాయంటే విగ్రహాలు, ప్రతి విగ్రహం. చర్చ్ చూసారు కదా, జూమ్ చేసి చూపిస్తాం చూడండి సరే, ఎంత బాగుందో బయట నుంచి చర్చి మట్టికి. ఇదిగోండి సిలువ కూడా విగ్రహం చూడండి ఎంత బాగుంది. ఈ విగ్రహాలు చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. మేము ఎక్కడ ఇంకా చూస్తూ ఉండిపోయాం, ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా విగ్రహాలు మొత్తం వీడియోలు తీసుకుని చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలు. పక్కన గోదావరి. ఇది వచ్చి చూస్తే మట్టికి మామూలు గాలి వేయట్లేదు, పైకి వెళ్తేనే చాలా బాగుంది. విగ్రహాలు మట్టి ఇవన్నీ ఎంత బాగున్నాయి అంటే మీరు మొత్తం పెట్టి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు. చూడండి ఇటు సైడ్ గార్డెన్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు మొత్తం మట్టుకు మిస్ అవ్వద్దు అస్సలు, ఈ చర్చి మట్టుకు మిస్ అవ్వద్దు. ఎంత బాగుందో మొత్తం గార్డెన్ చుట్టూరు యేసుప్రభు ఫోటోలు ఉన్నాయి, చాలా బాగుంది గార్డెన్ కూడానే. ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలు సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీ గురించే కదా ఇంత కష్టపడి చేస్తున్నా. మీకు ఏ వీడియో కావాలన్నా మాకు కామెంట్ చేయండి, ఆ వీడియో తప్పకుండా పెడతాం. Bye friends.